అనంత మహాసంద్రం, అరుస్తున్న కెరటాలు, అదుపు తప్పిన గాలులు, అలల మధ్య కలలపై గుంపులుగా జనం. ఎలాగూ పోతాం, తప్పించుకునే దారేలే. అందుకే పోయే ముందు బతుకుదాం, అనుభవిద్దాం, ఆస్వాదిద్దాం, అర్థం పరమార్థం తేల్చేద్దాం. ఇంకా నడిమధ్యనే ఉన్నాం, ఇంకెంత దూరమో ఈ ప్రయాణం. గత ప్రయాణం అదొక కథ, రేపటి ప్రయాణం మరొక కథ. పిట్ట కథలు మనకెందుకు, ఇప్పుడే ఇక్కడే బతికేద్దాం. మళ్లీ మబ్బులు, చంపుకు తినే చినుకులు. ఇది వానో పెను తుఫానో. పడవలోకి నీళ్ళొస్తే, పరదా చినిగిపోతే చూద్దాంలే, నీ యవ్వ జడిసేదేలే. నా యాల్ది వలలో ఒక్క చేప చిక్కలే, అయితేనే పస్తులుందాం పర్లే. ఈయాల ఆకలితో కడుపు మాడితే రేపటి ఏట తీరే ఏరుంటది. ఈయాల ఆకలితో కడుపు మాడితే రేపటి ఏట ఎట్లుంటది? సురసేపలు చిక్కకపోతాయా? తిమింగల సవారి చెయ్యకపోతామా? ఏదీ నేరవకుండా ఏ రోజు ఉండమాకు, ఎండకుండా ఏటాడకుండా నిద్రలోకి జారమాకు. ఏందో ఎగిరెగిరి పడుతోంది పడవ. చలిగాలి ఒక పక్క, చల్లటి జల్లు మరో పక్క. తడిచిన ఒళ్ళు, పెదాలపై ఉప్ప నీళ్లు. ఒళ్ళంతా వణుకు, కళ్ళల్లో బెణుకు, ఎముకల్లో బొమికల్లో నిస్సారత నిస్సత్తువ. అయినా తీ నా అన్న వాళ్ళని వదలమాకు, సాయం చేసిన చేతిని మరోమాకు. పిడుగొచ్చి మీదడినా, కెరటం వచ్చి గుద్దినా ఆ చేయి నొదలమాకు, పడినా ఎడవమాకు. తమ్ముడా, ఈడ అందరం ఒకే పడవలో ప్రయాణం. అదిగో పొగరెక్కిన తరంగం, ఉప్పొంగిన హిమాలయం. ప్రతి కెరటం ముంచాలనే, ఆదమరిస్తే చంపాలనే. ఆపకు తమ్ముడు, తెడ్డు వేయటం మానకు, ఎదురెళ్ళి ఎక్కేసి దూకేయ్. ఈ అనంత కడలిలో మనమెంత, పడవెంత, ఇసుకంత. అయినా తేయ్, సంద్రాన్ని చీల్చుకుంటూ పోదాం, కొడవళ్ళై కోసుకుంటూ పోదాం. సంద్రం లోతెంతో ఎవడికి కావాలి? ఆ నింగి నేల కలిసేది యాడుందో చూడు. తీరం కానరావట్లేదని కలవరపడకు. ప్రతి సంద్రం ఏదో తీరాన్ని ఆనుకునే ఉంటుంది. తీరం రావాల్సిందే, భారం తీరాల్సిందే.
ఎర్రెక్కిన కెరటాలు సముద్రపు దొంగలు, దయ్యాల్లా భూతాల్లా పీక్కు తినే పిశాచాలు. రా, ఎదురెళదాం, తలపడదాం, మొలబిగించి రంకేద్దాం, అడ్డొస్తే తోసేద్దాం, ఆపితే వేసేద్దాం, తోసుకుంటూ తొక్కుకుంటూ పోదాం. ఇది కరుణ లేని సాగరం, కారుణ్యరహిత రణరంగం. అమ్మ వద్దన్నా ఆ దేవుడే అడ్డొచ్చినా పులిలై దూకేద్దాం, సింహాలై గర్జిద్దాం. ఇది అనంత యుద్ధ సంగ్రామం. అందరితో యుద్ధం చేస్తే అలెగ్జాండర్, వాడితో వాడే తలపడితే గౌతమ బుద్ధ సిద్ధార్థ. తలలు నరుకుతావో తలే నరుక్కుంటావో తమ్ముడా, ఈడ యుద్ధం అనివార్యం.